93వ సంవత్సరం ఫిబ్రవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా కారంచెడు, చుండూరు, నీరుకొండ, కొల్లిపొర జరుగుతున్నటువంటి సంఘటనలు, ఆ సంఘటనలో అమరులైనటువంటి దళిత మృతవీరులను చూసి స్పందించి నూనె మీసాలు వచ్చినటువంటి తమ్ములు ఏ పల్లెలైతే ప్రశ్నించి ప్రతిఘటిస్తున్నారో ఆ పల్లెలో ఉన్నటువంటి భూస్వామి మూకలు ముక్కుమ్మడిగా ఏకమై ఒక ఆలోచనతోటి ప్రశ్నిస్తున్న వాళ్ళని దాడి చేసి చంపాలని చెప్పేసి ఎంతోమంది విద్యార్థులు చదువుకున్నటువంటి నూను మీసాలు వచ్చినటువంటి తమ్ముళ్ళని పొట్టన పెట్టుకున్నారు. దీనికోసం తాను 2 రాత్రులు కూడా నిద్రపోకుండా ఆలోచించి ఒక పాట చిన్నది మనం రాయాల్సిన అవసరం ఉందని చెప్పినవాడు కలేకూరి ప్రసాద్. రచన కలేకూరి ప్రసాద్, గానం డప్పు ప్రకాష్. చుక్కల్లో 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 కలిసిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు. నా కంటి పాపలు, నా కడుపు పేగులు, నే కన్న కొడుకులు, నువ్వు కన్న కొడుకులు. చుక్కల్లో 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 కలిసిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు. ఏసమ్మ ఏలేసమ్మ మరియమ్మ ఓ మారమ్మ, కంటికి కానరారు ఇంటికి రానరారు, నువ్వు కన్న కొడుకులు నే కన్న కొడుకులు. చుక్కల్లో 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 కలిసిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు. నా ఊరు కంచికచర్ల, నా కొడుకు కోటేసు, నా ఊరు టంగుటూరు, నా బిడ్డ ఇందిరమ్మ, నా ఊరు కారంచేడు, నా బిడ్డ దుడ్డు రమేషు, నా ఊరు చుండూరు, నా బిడ్డ దుడ్డు రమేషు, నా ఊరు చుండూరు, నా కొడుకు అనిల్ బాబు, నే దళిత మాతనే నే దళిత పల్లెనే. చుక్కల్లో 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 కలిసిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు.
చేతికి అందొచ్చిన చెట్టంత నా కొడుకుని, పెళ్ళీడికెదిగొచ్చిన సక్కనైన నా కొడుకుని, సక్కంగా చదువుకొని పైకొచ్చే నా కొడుకుని, నునుగు మీసాల రోషమున్న నా కొడుకుని క్రూరంగా నరికారు, ఘోరంగా చంపారు. చుక్కల్లో, చుక్కల్లో, చుక్కల్లో కలిసిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు. గద్దెనెక్కి కులుకుతున్న పెద్ద కుల మంత్రులారా, నా కడుపు శోకాన్ని డబ్బుతో కొనగలరా? మళ్ళీ నా కడుపు పండి కొడుకుల్ని కంటేను, చంపకుండా ఉంటామని గ్యారంటీ ఇస్తారా? సచ్చినా ఊరుకోను, చంపినా మానుకోను, కొడుకులతో పాటు నేను కత్తుల్ని కంటాను, మీ కంట పడకుండా కాపాడుకుంటాను, పౌరుషం పాలిచ్చి వీరుల్ని చేస్తాను, నే వీరమాతనే, నే దళిత మాతనే. చుక్కల్లో, చుక్కల్లో, చుక్కల్లో కలిసిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు, చుక్కలైపోయిరేమో చక్కనయ్యలు.